కరోనా విలయం నుంచి ప్రపంచం కోలుకుంటున్న తరుణంలో మరో షాకింగ్ వార్త ప్రపంచ దేశాలను కలవరపరుస్తోంది. కరోనాకు మూల కేంద్రమైన చైనాలో మరో కొత్త వైరస్ కలకలం సృష్టిస్తోంది. చైనాలో హ్యూమన్ మెటానిమో వైరస్ విజృంభిస్తోంది. HMPV సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలు కనిపిస్తున్నాయి. వైరస్ బాధితులతో చైనా ఆసుపత్రులు నిండిపోతున్నాయి. హ్యూమన్ మెటానిమో వైరస్గా చెప్తున్నారు దీన్ని. వైరస్ బారిన వారి చిన్నపిల్లలు, వృద్ధులు పడుతున్నారు. ఇక దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు ఒకరి నుంచి ఒకరికి వైరస్ వ్యాప్తి చెందుతుంది. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma, pneumonia, COVID-19 వ్యాప్తి చెందే అవకాశం ఉన్నట్టుగా డాక్టర్లు అనుమానిస్తున్నారు. ఈ నేపథ్యంలో చైనాలో తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కరోనా వైరస్కు మూలమైన చైనాలో మరో మహమ్మారి వ్యాప్తి చెందుతుందని వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ హ్యూమన్ మెటాఫ్లూమో వైరస్ HMPV తీవ్రంగా వ్యాప్తి చెందిందని, కోవిడ్ వెలుగులోకి వచ్చిన సరిగ్గా 5 ఏళ్ల తర్వాత మరో ప్రమాదకర వైరస్ వ్యాప్తి చెందుతుందని స్థానిక సామాజిక మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయి. ఈ వ్యాధి కారణంగా అక్కడి దవాఖానాలు రోగులతో, మృతులతో నిండిపోతున్నాయంటూ కొందరు ఆందోళన చెందుతున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రజలు సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో COVID-19, influenza A, HMPV, mycoplasma pneumonia లాంటి శ్వాసకోశ వైరస్ల తీవ్ర వ్యాప్తిపై ఒకరికొకరు హెచ్చరికలు జారీ చేసుకుంటున్నారు. ఈ క్రమంలో చైనాలో అత్యవసర పరిస్థితి ప్రకటిస్తారని ప్రచారం జరిగినా అధికారికంగా దాన్ని ఎవరూ నిర్ధారించలేదు. ఈ వ్యాప్తి HMPV, flu లాంటి వ్యాధి లక్షణాలతో ఉంటుందని, COVID-19 వ్యాధి లక్షణాలు కూడా ఉంటాయని డాక్టర్లు చెప్తున్నారు. ఆరోగ్య శాఖ అధికారులు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ వైరస్ వ్యాప్తి చెందకుండా చర్యలు చేపడుతున్నారు. మొత్తం మీద కరోనా మహమ్మారికి మూల కేంద్రమైన చైనాలో ఇప్పుడు కొత్త వైరస్ కలకలం రేపుతుంది, హ్యూమన్ మెటానిమో వైరస్. ప్రస్తుతం అక్కడ సామాజిక మాధ్యమాల్లో జోరుగా దీనికి సంబంధించిన ప్రచారం జరుగుతుంది. హెచ్ఎంపీవీతో పాటు influenza A, mycoplasma, pneumonia, COVID-19 virus కూడా చైనాలో వ్యాప్తి చెందుతున్నట్టుగా పోస్టులు పెడుతున్నారు. దేశవ్యాప్తంగా ఎమర్జెన్సీ ప్రకటించినట్లు పలువురు యూజర్లు పేర్కొంటున్నప్పటికీ దీనిపై ఎలాంటి స్పష్టత లేదు. ఈ వైరస్ సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలు కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. వైరస్ వ్యాప్తిని అక్కడ ఆరోగ్య శాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. మరోవైపు ఓ అంతర్జాతీయ వార్తా సంస్థ విడుదల చేసిన నివేదిక కూడా ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తోంది. గుర్తు తెలియని ఓ నిమోనియా తరహా వైరస్ మూలాలను కనుగొనేందుకు చైనా వ్యాధి నియంత్రణ అథారిటీ ఓ పర్యవేక్షణ వ్యవస్థను ప్రారంభించిందని ఆ నివేదికలో చెప్తున్నారు.
ఇక దాదాపు 5 ఏళ్ల క్రితం కోవిడ్-19 వ్యాప్తి తొలినాళ్లలో సరైన నిరోధక చర్యలు చేపట్టకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని చైనా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే వైరస్ కారకాలను గుర్తించేందుకు ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగానికి అవసరమైన సూచనలు చేసేందుకు ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్టు అక్కడి అధికార మీడియా CCTV వెల్లడిస్తోంది. అంతేకాదు, డిసెంబర్ 16 నుంచి 22 వరకు ఈ వారం రోజుల వ్యవధిలోని అంటువ్యాధుల బారిన పడుతున్న వారి సంఖ్య భారీగా పెరిగినట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద కోవిడ్కు మూల కారణమైన చైనా ఇప్పుడు బహుళ వైరస్ వ్యాధులతో బాధపడుతోంది. Influenza A, HMPV, mycoplasma pneumonia, Covid వైరస్లు దేశంలో విజృంభిస్తున్నాయి. అక్కడి హాస్పిటల్స్ అంతా కూడా రోగులతో నిండిపోతున్నట్టుగా తెలుస్తున్నట్టుగా ఒక ఎక్స్ యూజర్ పోస్ట్ చేశాడు. చైనాలో వ్యాధుల నియంత్రణ సంస్థను ఉటంకిస్తూ రాయిటర్స్ కూడా ఓ వార్తా కథనాన్ని ప్రచురించింది. తెలియని మూలకమున్న నిమోనియా కోసం పర్యవేక్షణ వ్యవస్థను ప్రయోగాత్మకంగా పరిశీలిస్తున్నామని, చలికాలంలో శ్వాసకోశ వ్యాధులు కేసులు పెరిగే అవకాశం ఉందని తమకు తెలిసినట్టుగా చెప్తున్నారు. అయితే చైనాలో ప్రతి ఏడాది శీతాకాలంలో శ్వాసకోశ వ్యాధులతో చేరే రోగుల సంఖ్య ఎక్కువగా ఉంటుందని, అయితే ఈ ఏడాది నమోదైన కేసులు గత ఏడాది కన్నా తక్కువేనని ఓ వైద్యాధికారి చెప్తున్నారు. HMPV వ్యాధి సోకిన వారు గుడ్డిగా యాంటీవైరల్ డ్రగ్స్ వాడొద్దని, డాక్టర్ల పర్యవేక్షణలో చికిత్స పొందాలని, దీనికి వ్యాక్సిన్ లేదని, అయితే జలుబు వంటి వ్యాధి లక్షణాలు ఉంటాయని ఆయన చెప్తున్నారు. మొత్తం మీద ఈ ఘటనపై ఇప్పటికైతే ప్రపంచ ఆరోగ్య సంస్థ నోరు మెదపడం లేదు. HMPV ఇతర వైరస్ వ్యాధుల గురించి జరుగుతున్న ప్రచారం చూస్తే కోవిడ్ లాంటి మరో మహమ్మారి కబలించడానికి సిద్ధంగా ఉందా అన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీనిపై విశ్వసనీయమైన సమాచారం ఆరోగ్య శాఖ అధికారుల నుంచి వెలువడే వరకు దీన్ని నమ్మాల్సిన అవసరం లేదంటూ ఓ ఉన్నతాధికారి చెప్తున్నారు. కొత్త అంటువ్యాధి ఉనికి గురించి చైనా ఆరోగ్య శాఖ అధికారులు, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఎలాంటి నిర్ధారణ చేయలేదు, అత్యవసర పరిస్థితిని ప్రకటించలేదు. సామాజిక మాధ్యమాల్లో పేర్కొన్నట్టు కొత్త అంటువ్యాధి కనుక వ్యాపిస్తున్నట్లయితే దాని గురించి అధికారులు హెచ్చరిక ప్రకటనలు జారీ చేసేవారు కదా అంటూ చెప్తున్నారు. అయితే ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియోలోని దృశ్యాలు పౌరుల్లో ఒక రకమైన భయాన్ని సృష్టిస్తున్నాయి. గుంపులు గుంపులుగా దవాఖానాల్లో ఉన్న జనం, రోగులు, ముఖ్యంగా పిల్లలు శ్వాసకోశ వ్యాధులతో చికిత్స పొందడం కనిపించింది. ఇవి నిజమైనవా కావా అనేది నిర్ధారించేవారు కూడా లేరు. పరిస్థితి అంతా గందరగోళంగా ఉందని చాలామంది వీటిని చూసి వాపోతున్నారు. దీనిపై WHO ప్రకటించాలని పౌరులు డిమాండ్ చేస్తున్నారు. కోవిడ్ సమయంలో కూడా చైనా పూర్తి గోప్యత పాటించింది. బట్ ఇప్పుడు చైనాలో ఏం జరుగుతుందని మాత్రం ఒక ఉత్కంఠ రేగుతోంది. చైనాలో మరొక కొత్త వైరస్ వ్యాప్తి కలకలం ప్రస్తుతం ఆందోళన కలిగిస్తోంది. అయితే ఇవన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా వ్యాప్తి చెందుతున్నవి. ఇవి ఎంతవరకు వాస్తవం, వీటికి సంబంధించిన నిజ నిర్ధారణ ఏంటనేది మాత్రం ఇంకా ప్రపంచానికి తెలియదు. ప్రస్తుతం ఈ పుకార్లను నమ్మి సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదంటూ కొందరు కొట్టిపారేస్తున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి అధికారికంగా ఇప్పటివరకు చైనా అయితే ప్రకటించలేదు. అయితే గతంలో కూడా కోవిడ్ మహమ్మారి విజృంభించినప్పుడు చైనా కూడా ఆ అంశాలని తొక్కిపెట్టింది, ప్రపంచాన్ని తెలియకుండా చైనా దాచిపెట్టింది. ఇప్పుడు అదే అనుమానాలు కూడా చైనా ప్రభుత్వంపై వ్యక్తమవుతున్నాయి. కానీ దీంట్లో వాస్తవం ఎంత? నిజంగా సోషల్ మీడియాలో చెప్తున్నట్టుగా చైనాలో ఎమర్జెన్సీ విధిస్తున్నారా? నిజంగా అక్కడి ఆసుపత్రిలో ఇలాంటి పరిస్థితి ఉందా? సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న ఆ విజువల్స్, ఆ దృశ్యాలన్నీ కూడా నిజమైనవా కావా అనేది మాత్రం ఇంకా పూర్తి స్థాయి నిర్ధారణకైతే రాలేదు. కానీ ప్రతి ఏటా చైనాలో శ్వాసకోశ వ్యాధులతో చలికాలం వస్తే ఇబ్బంది పడి వేల సంఖ్యలో ఆసుపత్రిలో చేరుతారనేది మాత్రం వాస్తవం. బట్ ఇదే జరుగుతుందా? నిజంగా ఈ కొత్త మహమ్మారి వచ్చిందా? కరోనాను పోలిన హ్యూమన్ మెటానిమో వైరస్ నిజంగా ప్రబలుతుందా? ఇదే కనుక జరిగితే ప్రపంచ దేశాలకు మళ్ళీ మరొక దడ పుట్టబోతోందా అనే అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతానికైతే ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలుగా కొంతమంది కొట్టిపారేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పటి వరకు ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO కానీ చైనా ప్రభుత్వం కానీ ఎలాంటి హెచ్చరికలు ప్రపంచ దేశాలకు కానీ తమ పౌరులకు కానీ జారీ చేయని పరిస్థితి. కానీ ఇప్పటివరకు ఎమర్జెన్సీ విధించినట్టుగా ఎట్లాంటి ఆధారాలు లేవు, ఎలాంటి వార్తలు అధికారికంగా ధృవీకరించిన పరిస్థితి. మొత్తం మీద చైనాలో అయితే హ్యూమన్ మెటానిమో వైరస్ అయితే ఉన్నట్టుగా చెప్తున్నారు. బట్ HMPV సోకిన వారిలో కోవిడ్ తరహా లక్షణాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. మొత్తం మీద అలర్ట్గా ఉండండి. ఏదేమైనా సరే ప్రపంచ దేశాలకు మరొకసారి చైనా వైరస్ కనుక పాకితే చాలా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి గతంలో కోవిడ్ అనుభవాలు దృష్టిలో పెట్టుకొని ఎవరికి వారు వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే మరొకసారి ఘటన నొక్కి చెప్తాం.
ఇంకా జలుబు, తలనొప్పి, ఒళ్ళు నొప్పులు ఏంటమ్మా? శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయింది కదా.
చెల్లెమ్మా, శాస్త్రి వామ్ 5 రూపాయల ప్యాక్ రిలీజ్ అయిందమ్మా, వెంటనే తెచ్చుకో.
శాస్త్రి బామ్ 5 రూపాయల్లో అద్భుతం.
RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.